Hello.
Geetha out, Sita in. Okay okay dad, పెళ్లి ఎంబీబీఎస్ తర్వాతే చేయండి, బట్ తాంబూలాలు మాత్రం వెంటనే తీసుకోండి. ఎందుకంటే గీత నేను ఆల్రెడీ భార్య భర్తలా కలిసిపోయాం కాబట్టి. కలిసిపోవడం అంటే శోభనం కూడా చేసుకున్నాను డాడ్. ఇది సెకండ్ టైం. ఏమైంది గీత?
నేను గీతని కాదండి.
What are you are you serious?
అవునండి, నేను సీతని.
Oh my God! Oh my God! No! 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 ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేయాలి? తప్పైపోయింది, నాతో తప్పైపోయింది, తప్పైంది, తప్పైంది, తప్పైంది. నా గీతకి పాపిష్టి మొహం ఎలా చూపించాలి? ఎలా చూపించాలి? ఎలా చూపించాలి? నేను అడిగితే నా కోసం తన ప్రాణాలనే ఇస్తుంది. అలాంటి గీతకు నేనే సమాధానం చెప్పాలి. ఏ సమాధానం చెప్పాలి? ఏ సమాధానం చెప్పాలి?
అసలు మీరు ఈ రూమ్కి ఎందుకు వచ్చారండి?
నేను ఈ గదిలోకి టాయిలెట్ కోసం వచ్చాను గీత. ఓ సారీ సీత, నువ్వు ఈ బెడ్ మీద పడుకొని ఉన్నావు. ఇక్కడ ఎందుకున్నావని లేపాను. నువ్వు మత్తులో నన్ను పైకి లాక్కున్నావు. ఏమైంది గీత అని అడిగాను. సడన్ గా వాటేసుకున్నావు. సరే వుడ్బివే కదా అని మళ్ళీ. అసలు నువ్వు ఇక్కడెందుకు పడుకున్నావు?
డిసెక్షన్ క్లాస్ లో కళ్ళు తిరిగితే సిస్టర్ ఇచ్చిన సిరప్ తాగి ఈ రూమ్ లో కూర్చున్నానండి. అంతే, అంతవరకే నాకు తెలుసండి.
మరి నన్నెందుకు వాటేసుకున్నావు గీత? ఓ సారీ సీత,
మీరు చెప్తున్నదంతా నాకు తెలియదండి.
తెలియకుండా అయినా నీకు అన్యాయం జరిగింది. దట్టు నా మూలంగా జరిగింది. నేనేం చేస్తే ఈ పాపం నాకు అంటకుండా పోతుంది? లైఫ్లో నీకు నా గీతకు నా ఫేస్ చూపించగలనా? దీనికి నా చావు ఒకటే మార్గం. Yes, that is the only way I have to die. Yes, నేను చచ్చిపోతాను. అసలు మీరిద్దరు కవలలుగా పుట్టడం నా కర్మ.
వద్దండి,
గుడ్.
వద్దు. మీకేమన్నా జరిగితే మా గీత తట్టుకోలేదండి.
అది సరే, మరి మన ఇద్దరి విషయం గీతకు తెలిస్తే తట్టుకుంటుందంటావా?
ఇది అన్ఫార్చునేట్ గా జరిగింది కదండి. గీతకి మీరు చెప్పొద్దు, నేను చెప్పను.
నీకు నా మీద అసహ్యం కలగడం లేదు కదా గీత? సారీ సీత,
మీరు కావాలని చేసింది కాదు కదండి.
నీకు నిజంగా నా మీద కోపం లేదు కదా? నన్ను నువ్వు అపార్థం చేసుకోవట్లేదుగా? Anyway, I'm extremely sorry.
అయ్యో, పొరపాటుగా జరిగిన దానికి మీరు మాత్రం ఏం చేస్తారండి?
అంతేనంటావా? నేనెంతో టెన్షన్ పడిపోయాను. సరే, నేను బాత్రూంలో ఉంటాను, నువ్వు బట్టలేసుకుని క్లాస్కి వెళ్ళు. ఏ
ప్లీజ్ నన్ను వదిలేండి సార్, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
వాడొచ్చి నాకు న్యాయం చెప్పేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను, ఈ అమ్మాయిని వదలను.
నువ్వేమన్నా కదలడు వదలడు ఏంటే? చూడండి సార్, బయటకు వెళ్ళమంటే వెళ్ళట్లేదు.
ఏంటయ్యా ఏంటి మళ్ళీ గొడవ?
నువ్వు లేనప్పుడు ఇంకా పెద్ద అన్యాయం జరిగింది.
ఏం అన్యాయం జరిగిందయ్యా?
ఇది ఫోనే కదా, ఈ ఫోన్ నుంచి నేను triple five zero six double zero seven phone చేశా.
అవును,
వీడు నాకు రూపాయి పాలో తీసుకున్నాడు.
అంతే కదా, తప్పేంటి?
అది తప్పనట్లా. అదే ఫోన్ నుంచి ఈ అమ్మాయి nine eight four double eight one two three six three phone చేసింది. ఈ అమ్మాయి దగ్గర రూపాయి పాలో తీసుకున్నాడు.
అంతే కదా.
అంతే కదా అంటే ఎలాగా? నేను చేసింది ఎనిమిది నెంబర్లు, ఈ అమ్మాయి చేసింది పది నెంబర్లు. నా పావులా నాకు ఇచ్చే.
నువ్వెవడరా బాబు నన్ను తగులుకున్నావు?
గుర్తు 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 తెచ్చుకో, గుర్తు తెచ్చుకుని అకౌంట్ ఓపెన్ చేయి. అకౌంట్ ఓపెన్ చేయకపోతే స్లోగా నీ అకౌంట్ నేను క్లోజ్ చేస్తా.
వీడెవడండి శనిగాళ్ళ నాకు దాపురించాడు? గుర్తు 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 తెచ్చుకోమని నన్ను భయపెడతాడేంటి?
ఏమ్మా ఇంకా ఆయాసంగా ఉంటుందా?
ఆయాసంతో పాటు దగ్గు కూడా వస్తుంది బాబు.
ఏం ఏం పర్లేదమ్మా, వేరే మందులు రాసిస్తాను. Sister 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 thank you Jaya, thank you very much.
Thanks ఎందుకు? నువ్వంటే ఇష్టంతోనేగా ఇవన్నీ చేస్తున్నాను.
కావచ్చు, కానీ ఇలా ఎవరైనా చేయగలరా? The so called పతివ్రతల కంటే ఎంతో ఎక్కువ చేసావు. You are the best Jaya, really.
పతివ్రతలు ఇలాంటి పనులు చేస్తారా?
అంటే నువ్వు పతివ్రతవు కాదా?
ఆ లక్షణాలన్నీ నీకే అర్పించానుగా.
ఆ come on darling, don't be so sensitive. నాకే కదా అర్పించింది.
మరి నువ్వు నాకేమిచ్చావు?
<laughs> నేనే నీ వాణ్ణి కదా, ఇంకా ఏంటమ్మా ఇచ్చేది?
ఈ విషయం ఇప్పటికే చాలాసార్లు చెప్పావు. ముందు మన విషయం మీ డాడీకి చెప్పు.
Okay, no problem.
తినరా తిను,
చాలురా, అసలే నాకు షుగర్ ఎక్కువ.
ఉంటే ఉందలేరా. రేయ్, మీ అమ్మాయిని చేసుకోవడం మాకు ఇష్టమేరా. ఏమే
మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అన్నయ్య గారు.
మీకందరికీ ఇష్టమైతే నాకెలాంటి అభ్యంతరం లేదు.
ఏమండోయ్, మా వాడు శ్రీరామచంద్రుడు కాదు, శ్రీలోలచంద్రుడు. అయినా మీకు అభ్యంతరం లేకపోతే అని మా బా ఫీలింగ్. అబ్బా
ఒరేయ్ నువ్వు నోరు మీరా.
కాఫీలు పంపించు.
అలాగేనండి.
ఏమయ్యా నువ్వింకా ఎక్కడున్నావు? మగాడు తిరక్క చెడతాడంట.
మా వాడు చెడిపోయి తిరుగుతున్నాడండి.
లింగారావు, నీకో విషయం తెలియాలి. ఆస్తి వివరాలు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు, చదువు గురించి తెలుసుకోవాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు, కానీ మగాడా కాదా అనే విషయం తెలుసుకోలేం కదా. బట్ మా అల్లుడు ఖచ్చితంగా మగాడే అని అతని తిరుగుళ్ళు బట్టేగా తెలిసింది.
బాబు ఇదేదో వెరైటీగా చెప్పాడు. వాళ్ళ అమ్మాయి కూడా అదే టైప్ ఏమో. అబ్బో బావా, నీకేమో ఆయన కట్నం కావాలి, ఆయనకేమో నీ ఆస్తి కావాలి.
చెత్త వెధవ, చెత్త కూతురు కొయ్యకో.
ఏదో ఒకటి చేసుకోండి, మధ్యలో నాకెందుకు?